హాయ్ ఫ్రెండ్స్, మనకెందుకు ఇంతమంది దేవుళ్ళు? ఎందుకు ప్రతి నెల ఒక్కో దేవుణ్ణి పూజిస్తాము? ఒక్క దేవుణ్ణి విశ్వసించలేమా? నిజంగా మనకు ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారా? గాడ్ is one, అవునా కాదా? ఈ వీడియోలో ఈ విషయాలు తెలుసుకుందాం. ఉత్తరాయణ పుణ్యకాలానికి స్వాగతం పలుకుతూ సూర్య భగవానుడిని పూజిస్తాము. సంక్రాంతి పండుగ కొత్త పంటల రాకతో ధాన్యలక్ష్మిని ఆనందంతో ఇంట్లోకి ఆహ్వానం పలుకుతాము. మాఘమాసంలో శివరాత్రి జరుపుకుంటాము. భోలాశంకరుడి కోసం ఉపవాసము, జాగరణ చేస్తాము. కృష్ణాష్టమి, రామనవమి, హనుమాన్ జయంతి, నృసింహ జయంతి, ఆషాఢ బోనాలు, వరలక్ష్మి వ్రతము, గణేష నవరాత్రులు, దుర్గా నవరాత్రులు, దసరా, దీపావళి, కార్తీక మాస పూజలు, అభిషేకాలు, ధనుర్మాస ఆరాధనలు, ఇంకా ఎందరో దేవీ దేవతలను పూజిస్తాము. అవును, మనం ఎందరో దేవుళ్లను పూజిస్తాము. రాముడు, కృష్ణుడు ఇలా ఏ పేరుతో పిలిచినా అంతా ఒక్కరే. సృష్టిని నడుపుతున్న బ్రహ్మాండ నాయకుడు ఒక్కడే. దేవుడు ఒక్కడే. Yes, God is one. అతడే సుప్రీం గాడ్. భగవద్గీతలోని టెన్త్ చాప్టర్లో శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు: నేనే సృష్టికర్తను, ప్రతి జీవిలో మొలకెత్తే బీజాన్ని నేనే, ప్రతి ప్రాణి హృదయంలో ఉంటాను, అన్ని జీవుల యొక్క మొదలు, మధ్య, చివర అంతా నేనే. నేనే విష్ణువును, నేనే సూర్యుడిని, నేనే చంద్రుడిని, నేనే సామవేదాన్ని, నేను ఇంద్రుడిని, ప్రాణులలో చేతనాశక్తిని నేనే, నేనే శంకరుడిని, కుబేరుడిని నేనే, అగ్నిని నేనే, మేరు పర్వతాన్ని నేనే, బృహస్పతిని నేనే, నేనే కార్తికేయుణ్ణి, సాగరుడిని నేనే, భృగు మహర్షిని నేనే, ఓం మహామంత్రాన్ని నేనే, హిమాలయ పర్వతము నేనే, రావి చెట్టును నేనే, కామధేనువును నేనే, కామదేవుడిని నేనే, వరుణుడిని నేనే, యమధర్మరాజును నేనే, ప్రహ్లాదుడిని నేనే, నేనే గరుడ పక్షిని, గాలిని నేనే, రాముడిని నేనే, అంతం లేని సమయాన్ని నేనే, బ్రహ్మను నేనే. దేవుడే ఇంత చెప్పినా కూడా ఇంకా డౌట్స్ ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, మీ నాన్నగారు ఉన్నారు, మీకు నాన్న అవుతారు, మీ అమ్మగారికి భర్త అవుతారు, మీ నానమ్మకి కొడుకు, మీ అమ్మమ్మకి అల్లుడు, మీ అత్తకి అన్న, అత్త పిల్లలకి మామ, పిన్ని పిల్లలకి పెదనాన్న, పెదనాన్న పిల్లలకి బాబాయి, మీ మామకి బావ, మీ ఫ్రెండ్స్కి అంకుల్, ఆఫీస్లో బాస్. మీ నాన్నగారు ఒక్కరే. ఒక్కడే ఇన్ని విధాలుగా ఉన్నప్పుడు సృష్టికర్త అయిన ఆ పరమాత్మ ఎన్ని విధాలుగైనా ఉండవచ్చును కదా. అలానే మీరు ముంబైకి వెళ్ళాలంటే ప్లేన్లోనో, ట్రైన్లోనో, బస్లోనో, కార్లోనో, షిప్లోనో ఇలా ఏదో ఒక విధంగా వెళ్ళవచ్చును.
ఎలా వెళ్ళినా ultimate goal is to reach Mumbai. అలానే దేవుడిని ఏ పేరుతో పూజించినా అంతా వెళ్ళి చేరేది ఆ పరమాత్మలోనే. ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారా అంటే ముప్పై మూడు కోట్ల దేవతలు అనగా ముప్పై మూడు విధాలు, అనగా thirty three types of gods. వారే ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, అష్టవసువులు. So friends, no arguments, no comments, only positiveness, goodness. దేవుడిని మన నిశ్చల భక్తితో ధ్యానంతో చేరడం ఇంపార్టెంట్. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.